హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి షిరిడి వరకు ఎలా ప్రయాణం చేయాలన్న దాని గురించి పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ముందుగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి షిరిడి వరకు గల ఏ ఏ ట్రైన్లు అందుబాటులో ఉన్నాయో నేను వివరిస్తాను. ముందుగా మనకి ట్రైన్ నెంబర్ 17002 సికింద్రాబాద్ టు సాయినగర్ షిరిడి. ఇది మనకి ఫ్రైడే అండ్ సండే అవైలబుల్లో ఉంటుంది. సో ఇది ఈవినింగ్ 4:25కి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ 9:20కి మనని షిరిడిలో రీచ్ చేస్తుంది. దీని టికెట్ ఛార్జెస్ వచ్చేసి జనరల్ అయితే కనుక మనకి 245 రూపీస్. అదే రిజర్వేషన్ స్లీపర్ క్లాస్ అయితే కనుక 410 రూపీస్. థర్డ్ ఏసీ వచ్చేసి 1110 రూపీస్. సెకండ్ ఏసీ వచ్చేసి 1585 రూపీస్ ఛార్జెస్ ఉంటుంది. ఈ ట్రైన్స్తో పాటు మనకి వీక్లీ ట్రైన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఆ ట్రైన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. కావలసిన వారు దానిపైన ఒక్కసారి లుక్ వేయండి. సో మేము ప్రయాణం చేస్తున్న ట్రైన్ వచ్చేసి Secunderabad to Sainagar 17002 train. So ఈ ట్రైన్ వచ్చేసి మనకి డీజిల్తో నడుస్తుందండి. I think ఇక్కడ సర్ప్రైజింగ్ ఏంటంటే చాలా డేస్ తర్వాత నేను డీజిల్ ట్రైన్ చూశాను. సో అలా పొగలు వస్తుంటే నాకు లైక్ ఒక మూవీ గుర్తొచ్చింది. రాధేశ్యామ్లో మనకి ట్రైలర్ ఉంటుంది కదా, ఆ ట్రైలర్ గుర్తొచ్చింది. సో డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. అల్లుడైతే దాంతోనే ఆటలాడుతున్నాడు, దాని మీద ప్రయోగాలు అయితే చేస్తున్నాడు. చూడండి, వానికి ఫుల్ టైం పాస్ అయిపోతుంది. Okay, good night. So ఇక్కడ ఒక చిన్న పాయింట్ మీరు గుర్తుపెట్టుకోనండి. సో మన ట్రైన్ వచ్చేసి మార్నింగ్ 6:20కే నాగల్సోర్ని క్రాస్ అవుతుంది. సో నాగల్సోర్ నుంచి వెళ్ళి షిరిడీకి బై రోడ్ వెళ్తే కనుక మనకు 1 అవర్ టైం మాత్రమే తీసుకుంటుంది. సో అదే మనకి షిరిడీకి ట్రైన్లో వెళ్ళాలంటే కనుక 9:30కి రీచ్ అవుతాం. సో సింగిల్గా ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక నాగల్సోర్లో దిగేసి అక్కడి నుంచి బై రోడ్ వెళ్ళాలి. సో అక్కడి నుంచి షేరింగ్ ఆటోస్ కానీ వెహికల్స్ కానీ అందుబాటులో ఉంటాయి. జస్ట్ మనకి 100 ఛార్జ్ చేస్తారు, ఈజీగా వెళ్ళిపోవచ్చు. మనకేంటంటే 2 అవర్స్ సేవ్ అవుతుంది. సో మన ఫ్యామిలీతో వెళ్తే కనుక డైరెక్ట్ షిరిడిలో దిగడం బెటర్.
కృష్ణ కృష్ణ మనమోహన చిత్తచోర రాధా Meghshyam Madhusudana Radhe Shyam.
So ఫైనల్గా మనం 9:30కి సాయినగర్ షిరిడి రైల్వే స్టేషన్లో దిగామండి. సో షిరిడి రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే మనకి ఇక్కడ షేరింగ్ ఆటోస్ లాంటివి కనిపిస్తాయి. సో మనం ఏదైనా హోటల్ బుక్ చేసుకుంటే హోటల్కి, లేదా సాయి ఆశ్రమాస్ ఉంటాయి, అక్కడ బుక్ చేసిన వారికి చెప్తే కనుక డైరెక్ట్ మనల్ని అక్కడ డ్రాప్ చేసేస్తారు. పర్ ఈచ్ హెడ్ 50 రూపీస్ చెప్తారండి. బార్గెనింగ్ చేస్తే ఆ అమౌంట్ తగ్గొచ్చు. రైల్వే స్టేషన్ నుండి మనకు సాయి మందిర్ వచ్చేసి అరౌండ్ 1 కిలోమీటర్స్ వరకు ఫార్ అవే ఉంటుందండి. సో హోటల్ బుక్ చేసుకునే వాళ్ళు సాయి మందిర్కి నియర్లో బుక్ చేసుకోవడం బెటర్. సాయి సంస్థాన్ ట్రస్ట్ వల్ల రూమ్స్ కూడా ఉంటాయండి. సో అవి వచ్చేసి half kilometre and kilometre, 1.5 kilometre డిస్టెన్స్లో ఉంటాయి. సో అది ముందుగా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని ప్రొసెసర్ అంతా కూడా నేను మీకు చూపిస్తాను. సో అది ముందుగా బుక్ చేసుకుంటే కనుక బెస్ట్ అండి. చాలా చీప్ రేట్లో మనకి మంచి రూమ్స్ దొరుకుతాయి. ఇది సాయి మందిర్ ఏరియా అండి, అండ్ బాబా టెంపుల్ ఇక్కడే ఉంటుంది. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే కనుక మనకి సాయి సంస్థాన్ ట్రస్ట్ వాళ్ళ రూమ్స్ అందుబాటులో ఉంటాయండి. మీకు వాటి గురించి చూపిస్తాను. సో సాయి ఆశ్రమంలో మనకు మెయిన్గా ద్వారకావతి, సాయి ఆశ్రమం అండ్ భక్త నివాస్ అండి. సో మన రూమ్ వచ్చేసి మనం భక్త నివాస్లో బుక్ చేసుకున్నాం. సో ముందు కనిపిస్తుంది కదా వ్యాను, ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి, దాని గురించి నేను మాట్లాడతాను తర్వాత. సో మనం బుక్ చేసినటువంటి రూమ్ ఇదేనండి, సాయి ఆశ్రమం భక్త నివాస్. ఇది వచ్చేసి మనకి ఇన్ గేట్. సో మనల్ని ఇక్కడనే డ్రాప్ చేస్తారు. సో స్టార్టింగ్ వచ్చాము కదా, ఇక్కడ ఫ్యామిలీ సెల్ఫీ దిగాము. సో ఇక్కడ చూడండి ABCDEFG అని ఉన్నాయి కదా, ఇలా కంటిన్యూషన్లో ఒక్కొక్క బ్లాక్ ఉంటుందండి. ఆ బ్లాక్లో మన రూమ్స్ రిజర్వేషన్ అయినాక అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. సో రిసెప్షన్ కౌంటర్లోకి ముందుగా వెళ్ళాల్సి ఉంటుందండి. సో ఈ రిసెప్షన్ కౌంటర్కి వెళ్ళడానికి ముందు మనం ఏంటంటే ఆన్లైన్లో బుక్ చేసి పేమెంట్ చేసిన తర్వాత రిసిప్ట్ అనేది వస్తుందండి. ఆ రిసిప్ట్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి. దాంతోపాటు మన ఆధార్ కార్డ్ని తీసుకెళ్తే కనుక మనకి రూమ్ అనేది అలర్ట్ చేస్తారు. సో వాళ్ళు సాఫ్ట్ కాపీతో సరిపోదండి, ఖచ్చితంగా హార్డ్ కాపీ తీసుకెళ్ళాలి. సో అది మ్యాండేటరీగా అడుగుతారు. ఒకవేళ లేదన్నా కూడా మళ్ళీ మనం బయటికి వెళ్ళి ప్రింట్అవుట్ తీసుకురమ్మంటారు. సో ముందుగా క్యారీ చేయడం బెస్ట్. సో ఇది అండి రిసెప్షన్ ఏరియా. సో ఇక్కడ మనకి ఏంటంటే ఎన్ని రూమ్స్ అందుబాటులో ఉన్నాయి లేని అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంటుంది. ఇన్ కేస్ మనం ఆన్లైన్లో బుక్ చేయకపోయినా ఒకవేళ ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తున్నట్టు కనుక రూమ్ అందుబాటులో ఉంటే ఆ ఉన్న అందుబాటులో బుకింగ్ ఫిల్ చేసుకొని మనం రూమ్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. సో యాక్చువల్లీ టైం అయితే 11 o'clock check in ఉంటుంది. సో మనం 9 o'clock వచ్చినా కూడా మనకి రూమ్స్ ఫ్రీ ఉంటే మనకి అలర్ట్ చేసేస్తారు. సో క్యూ లైన్లో నిల్చొని మన సాఫ్ట్ కాపీతో పాటు మన ఆధార్ని చూపిస్తే కనుక వాళ్ళు వెరిఫై చేసుకొని మనకి రూమ్ను అలాట్ చేయడం జరుగుతుంది. మేమైతే 2 రూమ్స్ తీసుకున్నాం.
ఒకటి వచ్చేసేమో కే బ్లాక్ 64 వచ్చేసింది, ఇంకొకటి వచ్చేసి J25లో వచ్చేసింది. జేకే పక్క పక్కనే, సో మనకి ప్రాబ్లం లేదు. ఆ రిసిప్ట్ని ఆ బ్లాక్లో తీసుకెళ్ళి మనం చెక్ ఇన్ చేసుకుని తర్వాత మన రూమ్లోకి ఎంటర్ కావాలి. రూమ్స్ వచ్చేసి అయితే నీట్గా ఉన్నాయండి. చెక్ ఇన్ అయ్యాము. సో 3 బెడ్స్తోని సరిపోయిందండి. మనం ఆల్రెడీ 6 మెంబర్స్ ఉన్నాం కాబట్టి నో ఇష్యూ. 5 మెంబర్స్ ఈజీగా అడ్జస్ట్ కావచ్చు. ఎవరైనా ఎక్స్ట్రా ఉన్నారనుకోండి, మనం ఒక 50 రూపీస్ ఛార్జ్ చేస్తే కనుక మనకు మ్యాట్రెస్ కూడా ఇచ్చేస్తారు. సో ఇక్కడ ఇంకొక గుడ్ థింగ్ ఏంటంటే మనం ఆ ఆశ్రమంలో మనకి క్యాంటీన్ ఉంటుందండి. ఈ క్యాంటీన్లో వచ్చేసి రేట్స్ అన్నీ చాలా చీప్గా ఉంటాయి. సో ఒక వాటర్ బాటిల్ వచ్చేసి మనకి 10 రూపీస్ ఉంటుంది. టీ వచ్చేసి 2 రూపీస్ అండ్ కాఫీ వచ్చేసి 3 రూపీస్, మిల్క్ వచ్చేసి 3 రూపీస్. సో మన వాళ్ళు ఎక్కడ పోయినా ఆగరు కాబట్టి ఫస్ట్ ఇది తాగాల్సిందే. సో మార్నింగ్ రాగానే రూమ్స్ కంటే ముందే వాళ్ళు టీ తాగేసేసారు. ఒక్కసారి ఇది బ్లాక్స్ వ్యూ చూడండి. ఇది వచ్చేసి జీ బ్లాక్ ముందున్నాం మనం. సో ఈ క్యాంటీన్ కూడా మన రూమ్ పక్కనే ఉంది. సో మన వాళ్ళు ఫ్రెష్ అయిపోయి వచ్చారు. మళ్ళీ ఒక టీ తాగేసి టెంపుల్ దర్శనానికి అయితే క్యూ లైన్ కడతాము. సో నేను ఒకసారి ఇది ఆన్లైన్లో ఎలా రూమ్స్ బుక్ చేయాలన్న విషయాన్ని కూడా మీకు ఒకసారి స్క్రీన్లో చూపిస్తాను, ఒకసారి చూడండి. గూగుల్లో షిరిడి అని ఎంటర్ చేయగానే మనకు శ్రీ సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ అనే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. సో ఈ వెబ్సైట్లో లెఫ్ట్ సైడ్ మీద క్లిక్ చేస్తే మనకి ఆన్లైన్ సర్వీసెస్ ఉంటుంది. అందులో అకామిడేషన్ బుకింగ్ మీద క్లిక్ చేయాలి. సో మనం క్లిక్ చేయగానే మనకి ఆశ్రమం యొక్క లిస్ట్ ఓపెన్ అవుతుంది. అందులో ద్వారావతి ఉంది కదా, దాని కిందికి కొంచెం స్క్రోల్ చేసి బుకింగ్ ఆన్లైన్ మీద క్లిక్ చేయాలి. సో ఇలా క్లిక్ చేయగానే మనని లాగిన్ అడుగుతుంది. సో ఈమెయిల్ ఐడితో కానీ మొబైల్ నెంబర్తో కానీ రిజిస్ట్రేషన్ కావాలి. ఓటీపీ ఉన్న క్యాప్చా ఎంటర్ చేయడంతోనే మనకి లాగిన్ అయిపోతుంది. ఇలా లాగిన్ కాగానే పైన కనిపిస్తున్న స్క్రోల్ బార్లో అకామిడేషన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనని డీటెయిల్స్ అడుగుతుంది, రూమ్స్ నెంబర్ ఆఫ్ డేస్ ఎన్ని రోజులు ఉంటారని. So check in time and check in date and number of rooms, dates మనం ఉంటున్న డేట్స్ అన్ని ఇచ్చేసి మనం కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా కన్ఫర్మ్ చేసిన తర్వాత కొంచెం కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే కనుక ఎవరైతే ఉంటున్నారో రూమ్లో వాళ్ళ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎంతమంది మేల్స్, ఎంతమంది ఫీమేల్స్, ఆ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఒకవేళ 4 మెంబర్స్ ఉన్నారనుకోండి, ఇక్కడ నెంబర్ ఆఫ్ ఎక్స్ట్రా మ్యాట్రెస్ ఉంది కదా, అది సెలెక్ట్ చేసుకుంటే అయిపోతుంది. సో ఇది అయిపోయిన తర్వాత సర్చ్ బార్ మీద క్లిక్ చేశారనుకోండి, మనకి కింద ఉన్న రూమ్స్ అవైలబిలిటీ చూపిస్తుందండి. సో ద్వారావతి ఏంటంటే టెంపుల్కి దగ్గర ఉంటుంది కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎవరైతే రూమ్లో ఉంటారో వాళ్ళ ఆధార్స్ డీటెయిల్స్ కూడా కంపల్సరీగా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో మన అల్లుడు అయితే రెడీ అయిపోయాడండి, దర్శనానికి అయితే కంప్లీట్గా రెడీ అయి ఉన్నాడు. స్లో మోషన్ వీడియో ఒకటి యాడ్ చేశాను.
ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ మార్నింగ్ టైంలో మనకి 7 to 9:30 వరకు మనకి ఒక ప్రసాదాలయం ఉంటుందండి. అందులో మనకి టిఫిన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. జస్ట్ 5 రూపీస్కి మనకి 6 పూరీస్ అండ్ స్నాక్స్ ఉంటాయండి అందులో. సో అది ఒక వ్యక్తికి సఫిషియెంట్గా సరిపోతుంది. సో దానికి క్యూ లైన్ మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ప్రతి ఆశ్రమం నుండి టెంపుల్కి మనకి ఫ్రీ బస్సెస్ అవైలబుల్లో ఉంటాయండి. సో ఇవేంటంటే మనకు ప్రసాదాలయంకి కానీ షిరిడి టెంపుల్కి కానీ మనని పికపింగ్ డ్రాపింగ్ ఫ్రీ ఉంటుంది. సో దూరం ఉన్నా పర్లేదు, ఎందుకంటే వీళ్ళ ఫ్రీ సర్వీసెస్ ఉన్నాయి కాబట్టి వాటిని మనం యూజ్ చేసుకోవచ్చు. నార్మల్గా కూడా బయట ఆటోలో వెళ్ళొచ్చు అండి. ఈచ్ పర్సన్కి 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో ఈ సాయి సంస్థాన్ ట్రస్ట్ వారి వెహికల్, ఈ వెహికల్లోనే ప్రసాదానికి వెళ్ళొచ్చు. ప్లస్ షిరిడి టెంపుల్ దగ్గర కూడా డ్రాప్ చేస్తారు free of cost. And handicapped and senior సిటిజన్కి electric vehicle కూడా ఉంటుంది, ఇది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇది మన బ్లాక్లో ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు వచ్చి పికప్ చేసుకొని ఎగ్జిట్ దగ్గర డ్రాప్ చేస్తారు. బాబా టెంపుల్లోకి మొబైల్ ఫోన్స్ not allowed అండి. సో బయట లాకర్స్ ఉంటాయి, లాకర్స్లో మన మొబైల్ని పెట్టచ్చు. సో మొబైల్కి వచ్చేసి మనకు 5 రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో ఇంకొకటి ఏంటంటే బాబాని దర్శించుకోవడానికి రెండు రకాల పద్ధతులు ఉంటాయండి. ఒకటేమో సర్వసాధారణ దర్శనం, ఇంకొకటి వచ్చేసి స్పెషల్ దర్శనం. స్పెషల్ దర్శనం టికెట్ ఛార్జెస్ వచ్చేసి 200 రూపీస్ ఉంటుంది. సో ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే సీనియర్ సిటిజన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి స్పెషల్ దర్శనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో లభిస్తుంది. అతనితో పాటు ఒక అటెండర్ కూడా మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వెళ్ళిపోవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. 200 రూపీస్ స్పెషల్ దర్శనం టికెట్స్ అనేటివి మనకి ఎక్కడైతే సిఆర్ఓ ఆఫీస్ ఉందో, అంటే రిసెప్షన్ హాల్ ఉంది కదా, అందులో మనం బుక్ చేసుకోవచ్చు. బాబా టెంపుల్లో మనకి మొబైల్ అలో లేదు. సో కొన్ని ఇంటర్నెట్ ద్వారా నుంచి డౌన్లోడ్ చేసుకున్న వాటిని క్లిప్ని మీకు యూజ్ చేస్తూ మీకు అవగాహన కోసం ఏమేమి లొకేషన్ బాబా టెంపుల్లో చూడాలో అది నేను వివరిస్తాను. బాబా దర్శనం చేసుకొని మనం బయటికి రాగానే మనకు ఒక వేప చెట్టు కనిపిస్తుంది. ఈ వేప చెట్టుని నినారి అని పిలుస్తారు. సాయిబాబా మొదటగా షిరిడి వచ్చినప్పుడు ఈ వేప చెట్టు కిందే కూర్చునేవారు. సో చాలామందికి ఈ వేప చెట్టు నీడ కిందనే వైద్యం చేసేవారు. ఇప్పటికీ ఆ వేప ఆకులని మిరియాలు చక్కెరతో కలిపి తింటే పలు దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. అక్కడ అగరబత్తులు అంటించినా కూడా వ్యాధులు నయమవుతాయని విశ్వసిస్తారు. వేప చెట్టు దాటి కొంచెం ముందుకు రాగానే మనకి ఒక గార్డెన్ కనిపిస్తుంది. దీన్ని లెండివనం అంటారు. సాయిబాబా దీన్ని చాలా ఇష్టంగా పెంచుకునేవారు ఈ గార్డెన్ని. ఈ లెండివనానికి ఆపోజిట్లో ఒకటి అఖండ దీపం ఉంటుందండి. అది ఎప్పటి నుంచో వెలుగుతూ ఉంది. I think Saibaba వెలిగించి ఉంటారని విశ్వసిస్తారు. సో అది మాత్రం చూడడం మిస్ కాకండి. అది బాబా పెట్టిన మర్రి చెట్టు కింద ఎప్పుడు వెలుగుతూ ఉంటుంది. లెండివనం పక్కనే మనకి ధ్వజస్తంభం ఉంటుంది, దాన్ని కూడా దర్శించుకోండి. లోపల మనకి 3 రకాల టెంపుల్ కనిపిస్తాయండి. ఒకటి గణపతి, శనేశ్వరాలయం అండ్ శివుడిది. వీటితో పాటు దత్తాత్రేయ టెంపుల్ అండ్ దక్షిణముఖ హనుమాన్ టెంపుల్. సో లోపట్లో 5 సమాధులు, ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళ యొక్క సమాధులు.
దాంతోపాటు బాబా గారు ఉపయోగించినటువంటి బావి కూడా ఉంటుందండి. సో బాబాకు సంబంధించినటువంటి ఒక గ్రంథాలయం కూడా ఉంటుంది. అందులో బాబాకు సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు అందుబాటులో ఉంటాయి. టెంపుల్లోనే మనకి మ్యూజియం ఉంటుందండి. సో దీంట్లో ఏంటంటే బాబా ఉపయోగించినటువంటి కొన్ని వస్తువులు, డ్రెస్సులు కూడా ఉన్నాయండి. బాబా వంట సామాన్లకు ఉపయోగించినటువంటి పాత్రలు, so gramophone record, old black and white photos, so కొన్ని వంట పదార్థాలు, సో బాబా వేసుకునే డ్రెస్. టెంపుల్కి సంబంధించి బ్లూ ప్రింట్ కూడా ఇక్కడ ఉన్నాయండి. సో టెంపుల్ నుంచి బయటికి రాగానే మనకు ద్వారకామాయి ఉంటుంది. సో ద్వారకామాయి విజిట్ అయిపోయిన తర్వాత అక్కడే శ్రీ చావడి కూడా ఉంటుంది. వీటిని దర్శించుకున్న తర్వాత మనం బయటికి వస్తాము. సో బయట మనకి సెల్ఫీ పాయింట్ ఉంటుంది, I love Shirdi అని. సో అక్కడ సెల్ఫీ పిక్స్ అనేవి దిగుతాం. ఇంతటితో మన షిరిడి డే 1 ప్రోగ్రామ్ అయితే అయిపోయిందండి. సో రిమైనింగ్ 2లో మనకు త్రియంబకేశ్వరం అండ్ నాసిక్ అండ్ శని సింగాపూర్ అండ్ షిరిడిలో ఉన్న కొన్ని లోకల్ టెంపుల్స్ని కవర్ చేస్తాను. సో కంటిన్యూషన్లో రిమైనింగ్ ఎపిసోడ్ కూడా చూస్తూ ఉండండి. Thank you, thank you for watching.